Hello అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేను మీ Hasini. Welcome to my YouTube channel Hasini's Ruchi. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసరికి కార్తీక మాసంలో అందరి ఇంట పెట్టుకునే usirikaya pachadi అండి. మరి usirikaya pachadi ఎలా పెట్టుకోవాలో చూద్దామా? ముందుగా గుప్పెడు చింతపండు తీసుకొని మంచిగా కడిగి ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టాలి. నానబెట్టిన చింతపండు గుజ్జు తీసి స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు గుజ్జుని పొయ్యి మీద పెట్టి చూపించిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మరగపెట్టి చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టి పక్కన పెట్టాలి. ఇక్కడ నేను పావు కేజీ వరకు ఉసిరికాయలను తీసుకొని కడిగి ఆరబెట్టుకున్నాను. వీటికి చూపించిన విధముగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో పచ్చడికి తగ్గట్టుగా నూనె పోసుకొని ఘాట్లు పెట్టిన ఉసిరికాయలను వేసి మంచిగా గోల్డెన్ ఫ్రై వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే నూనెలో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పసుపు, కరివేపాకు, వెల్లుల్లి, ఇంగువ వేసి పోపుని పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక ఎలట్పాటి గిన్నెలో ఒక కప్ కారం, హాఫ్ కప్ ఉప్పు, రోస్ట్ చేసి మిక్సీ పట్టిన ఆవాలు, మెంతుల పొడి, చింతపండు గుజ్జు, డీప్ ఫ్రై చేసిన ఉసిరికాయలు, అలానే చల్లార్చిన పోపు వేసి బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి కనీసం మూడు రోజులైనా కదల్చకుండా పక్కన పెట్టాలి. చూసారుగా మూడు రోజుల తర్వాత ఆయిల్ ఎలా వచ్చిందో. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి షిఫ్ట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ తర్వాత అయినా కూడా ఇప్పుడే పెట్టిన కొత్త పచ్చడిలా ఉంటుంది. అసలు పచ్చడి చేసేటప్పుడు నేను ఎక్కువగా వెయిట్ చేసే పార్ట్ వచ్చేసింది. అదే పచ్చడి చేశాక ఆ గిన్నెలో వేడి వేడి అన్నం వేసి కాసంత నెయ్యి పోసి కలుపుకొని తింటే ఉంటుంది, మాటలో చెప్పలేమండి. మరి మీరు ఈ కార్తీక మాసంలో మీ ఇంట్లో usirikaya pachadi పెట్టారా? నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి.